డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHO APTV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు అంశం విడాకులు చట్టాలు. ఎంతో పటిష్టమైన భారతీయ వివాహ వ్యవస్థ నేడు బీటలు వారుతుంది. యువజంటలు కుప్పలు తెప్పలుగా న్యాయస్థానాలని ఆశ్రయిస్తున్నారు. భారతదేశం మొత్తంలో సుమారు 12 లక్షలు పైగా విడాకుల కేసులు న్యాయస్థానాల్లో పెండింగ్లో ఉన్నాయి. ఈ వివాహ వ్యవస్థ బీటలు వారటానికి గల కారణాలు ఏమిటి, చట్టాలు ఏం చెప్తున్నాయి, చట్టాలను ఏ రకంగా వినియోగించుకోవాలి అనే అంశంపై ఈరోజు సీనియర్ న్యాయవాది చెంగల్శెట్టి సత్యనారాయణ గారు, ఆయన గుంటూరు family కోర్టులో Public Prosecutor గా కూడా పనిచేశారు. ఆయన మన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తారు. నమస్కారం సత్యనారాయణ గారు.
నమస్కారం సార్.
సరే, విడాకులు కుప్పలు తెప్పలుగా పెరిగిపోతున్నాయి, దీనికి గల కారణాలు ఏమిటో వివరిస్తారా?
ఈ రోజున మన భారతీయ సమాజం అనండి, మన సమాజం అనండి, చిన్న చిన్న సమస్యలకి ఇటు అమ్మాయిలైతే ఏమి, అబ్బాయిలైతే ఏమి, చిన్న చిన్న ఎగోలకు పోయి వాళ్ళు దాన్ని విడాకుల దాకా వెళ్తాం జరుగుతూ ఉంది. ఇది మనం చూసినట్లయితే వివాహమైన మొదటి 6 నెలలు సంవత్సరంలోపే ఇద్దరి మధ్య అవగాహన లేకపోవటం, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోకపోవటం, అర్థం చేసుకున్నా కూడా ఈమె స్త్రీ సాఫ్ట్వేర్ ఉద్యోగి లేదా ఏదన్నా ఉద్యోగి ఎక్కువ డబ్బులు సంపాదించడం, ఆయన తక్కువ సంపాదించడం, లేదా ఆయన ఎక్కువ సంపాదించడం, ఈమె తక్కువ సంపాదించినప్పుడు ఇద్దరు ఈగోలికి పోయి వాళ్ళ వివాహాలన్నీ రద్దు చేసుకోవటానికి కోర్టుని ఆశ్రయిస్తూ ఉన్నారు. అలాగే మరి ముఖ్యంగా ఈ రోజున చూసినట్టయితే గుంటూరు పట్టణంలో ఫ్యామిలీ కోర్టులో కానీ 4 సబ్ కోర్టులలో దాదాపు రోజుకి 200-300 పైచిలకు విడాకుల కేసులు దాఖలవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఒకప్పుడు మనం చూసినట్టయితే మన భారతీయ సమాజం వివాహానికి చాలా ప్రాముఖ్యతనిచ్చేది. వివాహం అంటే చాలా పవిత్రమైన కార్యం అది. ఎందుకంటే ఒక్కసారి కనుక మూడు ముళ్ళు పెద్దల సాక్ష్యంలో దైవ నిర్ణయం ప్రకారం కనుక చేసుకున్నట్లయితే దాన్ని విడిపోవాలంటే ఎంతో మన తల్లులు కానీ మన భార్యలు కానీ మిగతా వాళ్ళు కానీ ఎంతో పటిష్టంగా ఉండేది. కానీ ఈ రోజున ఒక్క 6 నెలల లోపలే చిన్న చిన్న పిల్లలు దాదాపు పెళ్ళైన మొదటి సంవత్సరంలోనే ఇవాళ అలాగే మహిళా పోలీస్ స్టేషన్ల ముందు కూడా చిన్న చిన్న గొడవలకి పోలీస్ స్టేషన్కి వెళ్తాం, కంప్లైంట్లు ఇచ్చుకుంటాం. అక్కడ వాళ్ళని అటు పురుషుడిని ఇబ్బంది పెడతాం, ఇటు వాళ్ళు ఇబ్బంది పెడతాం, పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిరగటం జరుగుతూ ఉంది. అది మరొక కారణం ఏమంటే ఇదివరకు గతంలో మన అన్నీ ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబాలు అటు తండ్రి కానీ తాత కానీ మేనమామ కానీ పెద్దలు కానీ ఉండి చిన్న చిన్న ఏదన్నా లేదా ఆ ఊర్లో ఉన్న పెద్ద మనుషులు కానీ మన పంచాయతీ దగ్గర కానీ వాళ్ళ ఒక ప్లేస్లో కానీ కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళ ఇంట్లోనే మాట్లాడితే ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఈయన సర్దుబాటు చేసుకొని వాళ్ళ జీవితాలను ముందుకు కొనసాగించేవాళ్ళు. ఆ అవగాహన లోపం వల్లే ఈ విడాకులు, తొందరపాటు చర్యల వల్లే ఇలాంటి విడాకులు పెరుగుతున్నాయని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను.
లాయర్ గారు, ఈ కౌన్సిలింగ్ కేంద్రాలు ఉన్నాయి, వివిధ దశల్లో కౌన్సిలింగ్ చేస్తారు కదా, వాటి వల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? అవి ఎలా పనిచేస్తున్నాయండి?
ఈ కౌన్సిలింగ్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో గతంలో పోలీస్ స్టేషన్లో, మహిళా పోలీస్ స్టేషన్లో కానివ్వండి, గతంలో ఉన్న దిశ పోలీస్ స్టేషన్లో కానీ ఒక మానసిక వైద్య నిపుణులు, అలాగే ఒక సామాజిక సొసైటీ నుంచి వచ్చిన ఒక పెద్ద ఆయన, అలాగే ఒక న్యాయవాది, ఇట్లా కొంతమంది సభ్యులతో కూడిన మానసిక కేంద్రాలు ఉండేవి. కానీ అలాగే కోర్టుల్లో కూడా కొన్ని డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు కూడా కొన్ని కేంద్రాలు నడుపుతూ ఉండేవాళ్ళు. కానీ అవి నిరుపయోగం అయిపోయినాయి. అవి సక్రమంగా పనిచేయకపోవటము, ఒక్కొక్కసారి వాటిని ఏదో తూచా ఏదో ఉన్నాయి కదా అనుకున్నట్లే కానీ వాటి వల్ల కావాల్సిన నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం అవి జరగకపోవటం వల్ల సరైన వాళ్ళు కూడా కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు కూడా సరైన శ్రద్ధ చూపించకపోవటం వల్ల కూడా అవి విఫలం చెంది దానివల్ల ఎటువంటి ప్రయోజనాలు మన ఎవరైతే మానసిక మన కేంద్రాలకు వెళ్తారో వాళ్ళకి లాభం ప్రయోజనం చేకూర్చట్లేదని నేను అభిప్రాయపడతా ఉన్నాను.
ఈ కౌన్సిలింగ్ కేంద్రాలకి పంపకుండా కూడా పోలీసులు తాత్సారం చేయడం, వాళ్ళు పంచాయతీలు చేస్తున్నారనే ఆరోపణలు కూడా, కేసుల్ని ఇది చేయకుండా కౌన్సిలింగ్ చేసి వాళ్ళు సర్దుబాటు చేయకుండా పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయండి.
కొంతవరకు నిజమేనండి. ఇదివరకు గతంలో పోలీస్ శాఖ అయితే మనం చూసాము, ఈ ఈ ఏదైతే ఎప్పుడైతే ఈ మానసిక ఈ కేంద్రాలు ఇవన్నీ లేకముందు అప్పుడున్న పోలీసులు అయితే ఏదైనా ఇలాంటి సమస్య వచ్చినట్టయితే వాళ్ళే కూర్చొని సర్దుబాటు చేసి భయపెట్టో ఇంకో రకంగానో ఆ పరిష్కారం చేసేవాళ్ళు. దానివల్ల కొంతవరకు ఈ వివాహ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ముందుకు సాగటం జరిగేది. కానీ ఈ రోజుల్లో అయితే చూస్తూ ఉన్నాం, వాళ్ళ మీద కూడా కొంత ఇలాంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వాళ్ళు కూడా సరైన శ్రద్ధ చూపకపోవటం, వాళ్ళు కూడా ఏదో తూసా మంత్రంగా నాకెందుకు లేదో సుప్రీంకోర్టు చెప్పింది, వారు చెప్పారు, వీళ్ళు చెప్పారని చెప్పి వాటి మీద వచ్చిన సమస్య మీద పిటిషన్స్ మీద తగినంత సమయం కేటాయించకపోవటం, ఈ కేసులు ఎవరో ఒక కానిస్టేబుల్కో హెడ్ కానిస్టేబుల్ గారికో ఇవ్వటం, ఆయన సరిగా దాన్ని పరిష్కరించకపోవటం, ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడకపోవటం వల్ల కూడా ఇది విఫలమవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
సత్యనారాయణ గారు, సరైన కారణాలతో ఇటు స్త్రీ కానీ ఇటు పురుషుడు కానీ వివాహ బంధం నుంచి విడిపోయి విడాకులు తీసుకోవాలనుకుంటునే వారికి చట్టాలు ఏ రకంగా ఉపయోగపడతాయి? ఏ ఏ చట్టాలను వారు వినియోగించుకోవచ్చు?
ఈరోజు మనం చూసినట్లయితే హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955లో వచ్చిందండి అది. దాని ప్రకారం సెక్షన్ 13 ప్రకారం కొన్ని వాళ్ళు దాని కింద కొన్ని మార్గదర్శకాలు ఇచ్చారు. ఏదైతే అన్సౌండ్ మైండ్ కనుక ఉండి క్రూయాలిటీ గ్రౌండ్స్ మీద, అలాగే ఒక 7 years అమ్మాయి కానీ అబ్బాయి కానీ కాపురం నుంచి దూరంగా వెళ్ళిపోయి కనపడకుండా ఉండటం పోవటం వల్ల, అట్లాగే వేరే కారణ ఇంపార్టెంట్ అవటం వల్ల కానీ, అలాగే వెనరబుల్ డిసీజెస్ ఉండటం వల్ల కానీ, అలాగే ఈ అబ్బాయి కానీ వీళ్ళ మీద ఏదైనా క్రిమినల్ కేసెస్ పెండింగ్ ఉన్నా కానీ, కన్విక్షన్ పడ్డా కానీ, ఇలాంటి రీజన్స్ చూపించినట్లయితే సెక్షన్ 13 ప్రకారం అమ్మాయి కానీ అబ్బాయి కానీ కోర్టును అప్రోచ్ అయ్యేటట్టయితే తగిన సాక్ష్యాధారాలు చూపిస్తే కోర్టు ద్వారా వాళ్ళు విడాకులు పొందవచ్చు. అట్లాగే లేటెస్ట్గా ఈ మధ్యకాలంలో పెరిగింది 13B కిందే మ్యూచువల్ కన్సెంట్ అని ఉభయులు భార్యాభర్తలు ఇద్దరు ఇష్టపడి ఇద్దరు కలిసి దాఖలు చేసుకున్నట్లయితే ఇమీడియట్గా దాదాపు ఇదివరకు 6 నెలలు ఆ కూలింగ్ పీరియడ్ ఉండేది. ఆ కూలింగ్ పీరియడ్ని కూడా సుప్రీంకోర్టు వారు తీసేశారు. ఎందుకంటే ఈ కూలింగ్ పీరియడ్ ఎందుకు, వాళ్ళిద్దరే ఇంకా కలవటానికి అవకాశం లేదు కనుక అని చెప్పేసి దాన్ని ఇమీడియట్గా ఒక నెలలోపే 15 రోజుల్లోపే విడాకులు కూడా ఉభయులు కనుక కలిసి పడేసుకుంటే పొందవచ్చు మ్యూచువల్ కన్సెంట్ కింద.
మ్యూచువల్ కన్సెంట్
అలాగే స్పెషల్ మ్యారేజెస్ యాక్ట్ కింద ఉన్నాయి. హిందూ మ్యారేజ్ యాక్ట్ అయితే హిందూస్కి, బుద్ధిస్ట్కి, సిక్కులకి వీళ్ళకి ఇది, మిగతా వాళ్ళందరూ వాళ్ళ ఇది personal law, Hindu personal law కింద వస్తుందండి. ముస్లిం లా షరియత్తు వేరే లాస్ వాళ్ళకు ఉన్నాయి. అలాగే ఇండియన్ క్రిస్టియన్ యాక్ట్ కింద, divorce యాక్ట్ కింద క్రిస్టియన్స్ కనుక వారు పొందవచ్చు. ఈ విధంగా ఈ రకాలుగా ఈ చట్టాల కింద కోర్టు ద్వారా వాళ్ళు అప్రోచ్ అయ్యి విడాకులు పొందే అవకాశం ఉంది. అలాగే ఇంకొకసారి అమ్మాయి కానీ అబ్బాయి కానీ పడేసుకొని అబ్బాయికి నోటీస్ వెళ్ళి వాళ్ళు తీసుకొని కోర్టుకు రాకపోతే ఎక్స్పార్టీ చేసి వారికి ఎక్స్పార్టీ ఆర్డర్స్ ద్వారా కూడా విడాకులు మంజూరు చేసే అధికారం కోర్టు వారు కలిగి ఉన్నారని చెప్పి.
సుమారు విడాకులు తీసుకోవడానికి ఎంతకాలం పడుతుంది లాయర్ గారు?
జనరల్గా 1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు పడుతూ ఉందండి. ఇప్పుడు ఎక్కువగా family కోర్ట్స్ కానీ మిగతా సబ్ కోర్ట్స్లో కానీ ఎక్కువ ఓవర్లోడ్ అయ్యి ఉన్నాయి కోర్టులన్నీ, ఎక్కువ కేసులు ఉన్నాయి. దాదాపు మన భారతదేశంలోనే చూసినట్టయితే 12 లక్షల విడాకుల కేసులు పెండింగ్ ఉన్నాయి. మనకి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో కూడా ఎక్కువ కేసులు నమోదైనాయని చెప్పి తెలుస్తూ ఉన్నాయి గణాంకాలను బట్టి. కాబట్టి దీంట్లో ఒక నిర్దిష్ట కాలపరిమితి చెప్పలేము, కానీ కొంత ఇప్పుడైతే ఎక్కడికక్కడ family కోర్టులు ఏ జిల్లాకు ఆ జిల్లాకి అర్బన్ ఏరియాలో family కోర్టులు రావటం వల్ల త్వరితగతిన న్యాయం జరుగుతూ ఉంది. సత్వరంగా కోర్టులు కూడా స్పీడీ డిస్పోజల్ చేయడానికే మన న్యాయమూర్తులు, న్యాయవాదులందరూ పనిచేస్తూ ఉన్నారని చెప్పి.
ఇదివరకు మనం స్త్రీలు వేధింపులకు గురయ్యేవారని విన్నాం. ఈ మధ్య పురుషులకు కూడా వేధింపులు ఉన్నాయి. ఈ చట్టాలు ఏదైనా చిన్న అభిప్రాయ భేదాలు వస్తే 498 లాంటి కేసుల్ని బుక్ చేయించడం, గృహహింస చట్టం పెట్టడం లాంటివి ఉన్నాయి. ఇలాంటివి వచ్చినప్పుడు పురుషులకి రక్షణ కల్పించడానికి ఏమైనా చట్టాలు ఉన్నాయా? అలాంటి పరిస్థితులు పురుషులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? వీటి నుంచి అనవసరమైన ఆరోపణల నుంచి, కష్టాల నుంచి తప్పుకోవడానికి ఎలాంటి ఇదులు తీసుకోవాలో వివరిస్తారా?
ఈ 498A section ఏదైతే ఉందో అది ఇప్పుడు మారింది. సెక్షన్ 85 భారతీయ న్యాయ సంహిత కింద వచ్చిందండి, బిఎన్ఎస్ కింద.
బిఎన్ఎస్.
ఇది ఏదైతే ఉందో గతంలో ఈ 498A చాలా మిస్యూజ్ అయిపోయిందండి. నాకు తెలిసినంత వరకు 15-20 సంవత్సరాల క్రితం ఒక్కొక్క కేసులో పెళ్లి కుదిర్చిన పెద్ద మనుషుల్ని, పెళ్లి చేసిన పురోహితుణ్ణి వాళ్ళను కూడా పెట్టిన ముద్దాయిలుగా చూపించిన సందర్భాలు ఉన్నాయి. ఈ ఏదైతే ఈ సెక్షన్ 498A ఉందో ఎడిషనల్ డౌరీ డిమాండ్ అదనపు కట్నం తీసుకురమ్మన్నాడని చెప్పి భర్త, వారి అత్తమామలు, అలాగే ఆడబిడ్డలు, అమెరికాలో ఉన్న ఆడబిడ్డను కూడా సంబంధం లేని వాళ్ళని కూడా కేసులో ఇరికించడం జరిగింది. చాలా దాన్ని కోర్టు చుట్టూ 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు చాలా కాలం వాళ్ళు తిరగటం, ఆ అమెరికా ఉంటే అమెరికా కానీ వేరే ఇతర దేశాలు ఉన్న వాళ్ళని కూడా సంబంధం లేని వాళ్ళని, వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళని ఈ కేసుల్లో పెట్టడం జరిగితే ఈ విధంగా ఇబ్బంది పడుతున్న టైంలో అలాగే పురుషులు కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటే కొన్ని కొన్ని రాష్ట్రాల్లో మన తెనాలి ప్రాంతంలో చూసినట్టయితే మహిళా పీడిత భర్తల సంఘం అని చెప్పి అలాగే ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో కూడా పెడతాం జరిగింది. వాళ్ళ హక్కుల కోసం మనం పురుషులు కూడా పోరాడటం జరుగుతూ ఉంది. ఇవన్నీ గమనించిన తర్వాత పైకోర్టు వారే వీటిల్లో 498లో ఓన్లీ హస్బెండ్ వరకే కొద్దిగా యాక్షన్ తీసుకోండి, మిగతా వాళ్ళ మీద గట్టిగా మీరు పోవద్దని చెప్పి కొంత రిలీఫ్ ఇవ్వటం జరిగింది. అలాగే ఏదైతే ఈ 498A కింద అందరినీ తీసుకొచ్చి కుటుంబాన్ని మొత్తాన్ని, ఆడబిడ్డల్ని, చుట్టుపక్కల వాళ్ళ బంధువుల్ని, స్నేహితుల్ని కూడా కొన్ని టైంలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళని కూడా ఇబ్బంది జరుగుతూ ఉంది. పురుషులు కూడా ఈ రోజున గృహహింస కింద ఏదన్నా తను కూడా బాధితుడైతే ఆయన కూడా గృహహింస కింద ఆయన కూడా కేసు ఇచ్చినట్టయితే ఆడవారు వ్యతిరేకంగా తీసుకొని ఇదే చట్టం గృహహింస వర్తిస్తుంది, తీసుకోవచ్చు.
ఇదే చట్టం వర్తిస్తుందండి?
అలాగే ఈ మనోవర్తి కూడా కొంత ఎక్కడో ఒక పురుషులు కూడా మనోవర్తి కూడా దాఖలు చేసిన సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. నాకు సంపాదన లేదు, నాకే మనోవర్తి ఇవ్వండి అని చెప్పి ఈ విధంగా మనల్ని పురుషుల్ని రక్షించుకునే అవకాశాలు కొంత చట్టాలు కల్పిస్తూ ఉన్నాయండి.
సరే, కొత్తగా వచ్చిన వివాహ చట్టాలు, విడాకుల చట్టాలు, బిఎన్ఎస్ కొత్తగా వచ్చిన చట్టాల గురించి ప్రేక్షకులకు వివరిస్తారా?
ఈ కొత్తగా వచ్చిన చట్టాల ప్రకారం ఎవిడెన్సుల్లో కూడా ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఎవిడెన్సులు వాటిని కూడా అడ్మిసిబుల్ చేశారు. అది ప్రైమరీ ఎవిడెన్స్ కింద తీసుకుంటా ఉన్నారు. అట్లాగే కొంత వేరే దేశాల్లో ఉన్న పురుషుడు కానీ వీళ్ళు కానీ ఏదన్నా విడాకులు తీసుకోవాలన్నా కూడా మ్యూచువల్ కన్సెంట్ కింద పడేసి స్పెషల్ పవర్ ఆఫ్ అటార్నీ కింద వీడియో కాల్స్లోను, స్కైప్ కాల్స్లోను, వేరే కాల్స్లోనూ తీసుకొని వాళ్ళు రాకుండానే వాళ్ళ సాక్ష్యాలు నమోదు చేసి వాళ్ళ ఇష్టమైతే, ఇద్దరు ఉభయులు ఇష్టమైతే విడాకులు పొందే అవకాశం ఉంది. దాన్ని కూడా సులభతరం చేశారని చెప్పి తెలియదు.
వివాహేతర సంబంధాలు బాగా ఆందోళన కలిగిస్తున్న విషయం. ఈ కారణంగా విడాకులు పొందవచ్చండి స్త్రీ కానీ పురుషుడు కానీ.
అలహాబాదు హైకోర్టులో ఒకటి రావటం జరిగింది. దాంట్లో ఒక ఈమె ప్రియుడితో ఒక మహిళ ప్రియుడితో మాట్లాడిన చాట్ని ఆయన రికార్డులోకి వస్తే దాన్ని ప్రైమరీ ఎవిడెన్స్ కింద నమోదు చేసి దాన్ని పైగా దాని కింద ఇది చేసి వాళ్ళకి ఆమెని ఇది చేయటం కూడా జరిగిందని చెప్పి తెలియపరుచుకుంటా ఉన్నాను.
ప్రధానంగా యువజంట ముఖ్యంగా పెళ్ళైన 6 నెలల్లోపు విడాకులకు వెళ్తున్నారు. వీళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? అసలు ఇలా జరగడానికి గల కారణాలను విశ్లేషించండి.
ఈ రోజున ఆర్థిక స్వాతంత్రం రావటం కూడా ఒక కారణం అయిపోయిందండి.
ఏదైతే ఇద్దరు కలిసి దాదాపు ఒక 5 లక్షలు 10 లక్షలు సంపాదించుకుంటా ఉన్నారు. ఈమె ఒక 2 లక్షలు 3 లక్షలు సంపాదించడం, ఆయన ఒక ఈ ఎక్కువైతే సంపాదించినప్పుడు నేను నీ మాట వినేది ఏందని ఈమె, ఆయన పురుషుడు, ఆ మహిళ నీ మాట వినేది నేనే అని చెప్పి ఇద్దరు దాని మీద దాన్ని పెద్ద ఒక ఇదిగా చూసుకొని నేనే ఎక్కువ నేనే తక్కువ అని, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని కాదండి. ఇక్కడ భార్యాభర్తలు ఇరువురు సమానమే. ఒక కుటుంబ వ్యవస్థ సక్రమంగా ముందుకు సాగాలంటే వాళ్ళిద్దరూ ఒక రైలు పట్టాల మీద సమాంతరంగా ఇద్దరు సమానంగా వెళ్తేనే ప్రయాణం చేసే వెళ్తేనే సమాంతరంగా ఇద్దరు ఓపికగా వెళ్తేనే ఈ ప్రయాణం ముందుకు సాగుతుంది. కానీ లేకపోతే ఎక్కడ ఇది బ్రేకులు పడుతుంది అని చెప్పి నేను తెలియపరుస్తూ ఉన్నాను. అట్లాగే ఈ రోజున యువకులు చిన్న చిన్న విషయాలు వచ్చినప్పుడు వాళ్ళ పెద్దలకి చెప్పుకొని, లేదా వాళ్ళ ఇరువురికి నచ్చిన ఎవరో ఒక మనిషి దగ్గర, ఒక మూడో వ్యక్తి దగ్గర కూర్చోబెట్టి మాట్లాడుకొని వాళ్ళు దాన్ని చిన్న చిన్న విషయాల్ని సాల్వ్ చేసుకొని పెద్ద విషయం దాన్ని పెద్దది చేసుకోకుండా, పెద్ద పెద్ద గొడవలకి పోకుండా, పట్టింపులు పట్టించుకోకుండా. గతంలో మనం చూసాము మన భారతీయ కుటుంబ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉండేది. మనం కాపురాలు చేసే టైంలో కానీ, పెద్దలు మన తల్లిదండ్రులు వాళ్ళు చేసే కాలంలో కానీ, తండ్రి భర్త ఒక మాట అన్నా భార్య పట్టించుకునేది కాదు, అర్థం చేసుకునేది. ఇతను ఒక తప్పుదారిలో పోతున్నా ఆమె దండించేది, ఈయన తప్పుదారిలో పోతుంటే ఈమె నచ్చ చెప్పేది. ఆ విధంగా ఇరువురు అండర్స్టాండింగ్ మీద ఉభయులు అవగాహనతో పోతే ఈ భారతీయ కుటుంబ వ్యవస్థ ముందుకెళ్తుంది. మన భారతదేశం కూడా పురోగాభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, పురోగాభివృద్ధి ముందుకు వెళ్తుందని అభిప్రాయపడుతూ ఉన్నాను. ఎందుకంటే మహిళా శక్తే మనకి ఈ దేశంలో, మన రాష్ట్రంలో ఏదైతే మహిళలే ఎక్కువ, మహిళా శక్తి, మహిళలందరూ శాంతమూర్తులు, మనం వాళ్ళందరూ చాలా తెలివిగల వాళ్ళని మనకు తెలిసిన విషయమే. వాళ్ళందరూ అవగాహనతో అర్థం చేసుకొని ఉభయలు ఒకళ్ళకొకళ్ళు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని కాకుండా మన ఇరువురు సమానమే. మన ఈ కుటుంబ వ్యవస్థ అనేది ఈ మన పిల్లర్స్ మన ఇద్దరి మీదే నడుస్తుంది. మనం నిలబడాలంటే మన ఇద్దరం సమానంగా ఉండాలని చెప్పి అనుకుని ముందుకెళ్తే ఈ సక్రమంగా ముందుకెళ్తుందని చెప్పి అభిప్రాయపడతాను.
కొంతమంది వివాహం అయిన తర్వాత బిడ్డలు కలిగిన తర్వాత కూడా విడాకులకు వెళ్తున్నారు. అలాంటప్పుడు కోర్టు ఎలాంటి తీర్పిస్తుంది? బిడ్డల్ని ఎవరి దగ్గర ఉంచాలని తీర్పిస్తుంది?
ఎప్పుడైతే పిల్లలు మైనర్స్ అయినప్పుడు తల్లికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారండి. అలాగే వాళ్ళకి మెయింటెనెన్స్ పొందే హక్కు కూడా ఉంటుంది. హిందూ అడాప్షన్ మెయింటెనెన్స్ యాక్ట్ అని ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం సెక్షన్ 20 ప్రకారం పిల్లలు కనుక ఆమె దగ్గర ఉన్న వాళ్ళు చదువుకుంటానికి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయటానికి కూడా ఈయన డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. అట్లాగే ఎక్కువ మైనర్లు అయితే తల్లికే ఇస్తారు. అలాగే ఇంకా చిన్నపిల్లలైనా కూడా తల్లికే ఇస్తారు. లేదా ఒక్కోసారి గార్డియన్ ఓపీ కనుక పడేసుకున్నట్టయితే కోర్టులో తండ్రి పిల్లల్ని అడుగుతారు. వాళ్ళ ఇష్ట ప్రకారం, వాళ్ళ కన్సెంట్ ప్రకారం వాళ్ళు ఎక్కడ ఉంటామంటే వాళ్ళని అక్కడ అప్పచెప్తారు. అలాగే పిల్లలకు కూడా వాళ్ళ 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 పోషణకి, వాళ్ళు చదువుకుంటానికి, వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు చేయటానికి, వాళ్ళ విద్యాబుద్ధులు చెప్పడానికి కానీ, వాళ్ళకి కావలసిన వసతులు, కావలసిన సదుపాయాలు అందరూ ఉభయులు భరించాల్సి ఉంటుంది. అది అలాగే ఆ విధంగానే కోర్టులు కూడా తీర్పులు ఇస్తాయి. వాళ్ళ సంరక్షణ కోసం కోర్టులు చాలా శ్రద్ధ వహిస్తాయని చెప్పి.
ఒక మహిళ కంప్లైంట్ ఇవ్వగానే వెంటనే వాళ్ళు 498A FIR కట్టొచ్చా ప్రాథమిక విచారణ లేకుండా? అలాంటివి కూడా కొన్ని జరుగుతున్నట్టు దృష్టిలోకి వచ్చింది. దాని గురించి మీరు ఇచ్చే సలహా ఏమిటి?
గతంలో ఆ విధంగా జరిగాయి. కానీ ఈ మధ్య మన సుప్రీంకోర్టు వాళ్ళు ఒక జడ్జిమెంట్ ప్రకారం ఒక ఎఫ్ఐఆర్ మనం కంప్లైంట్ కనుక ఇస్తే కంప్లైంట్ రిజిస్టర్ చేయొద్దు, 2 weeks 2 months ఆగి వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళ ఇరువురిని విచారించిన తర్వాత చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. వాళ్ళని ఒక సుప్రీంకోర్టు వారి జడ్జిమెంట్ ప్రకారం కూడా అరెస్ట్ 41A నోటీసులు ఇవ్వమన్నారు. ఎట్లా పడితే అట్లా అరెస్ట్ చేయొద్దన్నారు. నైట్ టైం స్టేషన్లో ఉంచడం కానీ, ఎక్కువ టైం వాళ్ళని కూర్చోబెడతాం కానీ, విచారణ కోసం అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెడతాం కానీ అలాంటి చేయొద్దని చెప్పి చేయటం జరిగిందండి.
చాలా విలువైన సమాచారాన్ని ఇచ్చారు విడాకుల చట్టాల గురించి.
Yes sir, okay sir, సరే సార్,
మీరు చెప్పినట్లు యువ దంపతులంతా అవగాహనతో కలిసిమెలిసి ఇలా బీటలు వారకుండా కుటుంబ వ్యవస్థ పటిష్టం చేస్తారని ఆశిద్దాం. నమస్కారం.
నమస్కారం సార్.